నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అసలు పార్సల్ వచ్చేసిందండి. నేను చాలా వరకు కూడా అంటే చింతకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, టమాటా పచ్చడి, ఆ తర్వాత దబ్బకాయ ఊరగాయ, నిమ్మకాయ ఊరగాయ ఇలాంటివన్నీ కూడా కోస్తా ఫుడ్స్ నుంచే తెప్పించుకుంటాను. ఇక ఆవకాయ మాగాయ లాంటివి అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటా, ఓపిక లేకపోతే ఆవిడకి ఆర్డర్ ఇస్తా. ఈ కోస్తా ఫుడ్స్ వారి స్పెషల్ ఏంటంటే కొత్తపల్లి కొబ్బరి ఆవకాయ. సో ఈ పార్సిల్ నేను అడ్వర్టైజ్మెంట్ కోసం కాదండి, మళ్ళీ మీరు అడ్వర్టైజ్మెంట్ చేశారని అనుకుంటారేమో చెప్తున్నా. ఈ పార్సిల్ ఇలాగే పిల్లలకి వెళ్ళిపోతుంది. నాకే కాదు, అమెరికాలో ఉన్న పిల్లలకి ఎప్పుడూ ఏదో ఒక పార్సిల్ అనేది ప్రతి ఇంటి నుంచి వెడుతుంది. అమెరికా కాదు, ఏ దేశంలో ఉన్నా కూడా, అంటే మన మన దేశం దాటి వెళ్ళిన ఏ దేశంలో ఉన్నా కూడా మన పిల్లలకి ఇలా ఫుడ్ అనేది తయారు చేసి పంపిస్తూ ఉంటాం. చాలా వరకు చేసేవారు ఉంటారు, చేయలేని ఓపిక లేని వారు ఉంటారు, నాలా టైం లేని వాళ్ళు ఉంటారు. అటువంటి వారందరికీ కూడా బెస్ట్ సొల్యూషన్ ఇలా పికిల్స్ కానీ పిండి వంటలు కానీ చేసి ఇచ్చేవారు ఉంటే మనం పంపించటం. అంటే వాళ్ళకి ఆర్డర్ పెట్టుకుంటే మనకు వస్తే మన నుంచి పంపిస్తాం, లేదు అంటే ఈ ఆర్డర్నే అడ్రస్ ఇచ్చేసి పిల్లలు పంపించేయమంటే పంపించేస్తూ ఉంటారు. ఇలా ఎవరు హోమ్ ఫుడ్ ఉన్నా కూడా నేను చాలా వరకు ఎంకరేజ్ చేస్తానండి. ఎందుకంటే ఇంట్లో ఉండి ఒక ఉపాధిని కల్పించుకుంటూ ఉంటారు ఆడవారు చాలామంది. అది ఒక మంచి వాళ్ళకు ఒక మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో వాళ్ళ యొక్క టాలెంట్, కొంతమంది వంటల్లో అద్భుతంగా చేస్తారండి, పిండి వంటలు, పచ్చళ్ళు అన్నీ కూడా. సో అటువంటి వారు ఇలా పికిల్స్ దాంట్లోకి వచ్చి వాళ్ళు మంచిగా అందరికీ అందించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. ఇక ఈ కోస్తా ఫుడ్స్ విషయానికి వస్తే నేను లాస్ట్ ఇయర్ కూడా మీకు ఒక మంచి రీల్ అందించాను, వీడియో చేయలేదు. ఈమె వైదేహి Facebook ద్వారా కూడా చాలామంది ఆమెకి అభిమానులు ఉన్నారు. స్వతహాగా ఆవిడ మంచి రచయిత, చాలా బాగా రాస్తారు, అలా అందరికీ పరిచయము. తర్వాత తనేంటంటే కొంతమంది లేడీస్కి ఉపాధి కల్పించడం కోసం ఈ సంస్థని స్టార్ట్ చేయడం జరిగింది. కోస్తా ఫుడ్స్ పేరిట దేశ విదేశాల్లో అన్ని దేశాల్లో కూడా ఈ పార్సల్ వెళ్ళిపోతాయండి. ఇవాళ కొత్తగా మనం అడ్వర్టైజ్మెంట్ చేయాల్సిన అవసరం వీళ్ళకి లేదు. కానీ ఏంటంటే ఇటువంటి రుచికరమైన పచ్చళ్ళను మనం తీసుకుంటూ ఏదో గుట్టు చప్పుడు కాకుండా పంపించేయడం కంటే కూడా మీ అందరికీ కూడా చూపిస్తే బాగుంటుందని నేను చేస్తున్నాను. కోస్తా ఫుడ్స్ ఏంటంటే అన్నీ కూడా ఇంగువ కావాలంటే ఇంగువ, వెల్లుల్లి కావాలంటే వెల్లుల్లి ఇలా వేసి ఇంటిలో తయారు చేసినట్టుగానే చేస్తారండి.
నేను మేకింగ్ వీడియో కూడా అడిగాను, మరి మామిడికాయల కాలం అయిపోయింది కదా, ఒకవేళ ఉంటే తప్పకుండా నేను మేకింగ్ వీడియో కూడా పెడతాను. కందిపొడి, ఫస్ట్ కందిపొడి నుంచి మనం స్టార్ట్ చేద్దాం. కందిపొడి సంగతి మీకు తెలుసు కదా, నాకైతే చాలా ఇష్టం. ఎందుకంటే కందిపప్పు, ఆ తర్వాత శనగపప్పు, పెసరపప్పు ఇవన్నీ వేసి దోరగా వేయించి, ఇది ఒక ఆర్ట్ అండి కందిపొడి చేయడం అనేది. నిజంగా అందరికీ ఈ టేస్ట్లు రావు. కందిపొడి ఏముంది కందిపొడి నేను చేసి పడేస్తాను. ఇప్పటికీ కూడా మా అమ్మ చేసిన కందిపొడి టేస్ట్ మళ్ళీ దొరకలా. మా అబ్బాయి ఇప్పటికీ అంటాడు, అమ్మమ్మ చేసిన కందిపొడి లాంటిది చెయ్యమ్మా అంటాడు. నేను చేస్తాను, కానీ ఎందుకో ఆ రుచి రాదు. ఒక్కొక్కళ్ళ చేతి మహత్యం అనుకోవచ్చు. అలా కోస్తా ఫుడ్స్ నుంచి కందిపొడి చాలా చాలా బాగుంటుందండి. ఇక మీ ఎదురుగుండానే పార్సిల్ ఓపెన్ చేస్తున్నాను. అసలు ఏమేమి ఉన్నాయో నేను కూడా చూసి ఒకసారి మీకు చూపిస్తాను. చక్కగా వీళ్ళు thank you so much అని పెట్టారండి, చాలా ప్రేమగా. ఇలా ప్రతి వాళ్ళకి కూడా మర్యాదపూర్వకంగా పార్సిల్స్ పంపిస్తారండి. చాలా సొమ్ము చాలా పెట్టేశారు ఆవిడ, కొద్ది కొద్దిగా టేస్ట్ చూడండి అని చెప్పి. ఇవన్నీ కూడా చూసారు, ఈ అచ్చు ఇలా మనం హోమ్ ఫుడ్ అయితేనే మనకి ఇలా వంకర టెంకరకు వస్తాయి నిజం అండి. ఎందుకంటే ఇది మనం ఇంట్లో చేసుకుంటేనే మనకి ఇలా చక్కగా క్వాలిటీగా ఇలా బాగా కనబడతాయి. సున్నుండలు ఉంటాయి, పల్లీలు ఉండలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చి రిబ్బన్ పకోడీ. రిబ్బన్ పకోడీ సంగతి మీకు తెలుసు కదా, పిల్లలు బాగా ఇష్టపడతారు. ఇవి బాగా చేస్తారండి వాళ్ళు. తర్వాత మనకి మురుకులు ఎంత బాగుందో, పార్సల్ ప్యాకింగ్ కూడా చూడండి, నీట్గా చేస్తారు, మొత్తం హైజెనిక్గా ఉంటుంది వీళ్ళది. ఆ తర్వాత నెక్స్ట్ ముందు పిండి వంటలు చూసేద్దాం. ఆ తర్వాత ఇది సన్న జంతికలు అంటారు కదా, అట్లా కొంతమందికి అన్నంలో కలుపుకోవడం ఇష్టము, నాకైతే రసం వాటిలో నంచుకోవడం ఇష్టం. అందుకోసం ఖచ్చితంగా ఈ పార్సల్ పెట్టుకుంటాను. ఇక ఆ తర్వాత ఈ మిరపకాయ ఎందుకు పెట్టారో తెలుసా? పచ్చళ్ళకి వాళ్ళు వాడిన మిరపకాయ ఎంత క్వాలిటీని మెయింటైన్ చేస్తారండి. ఒకసారి మీరు ఆర్డర్ పెట్టుకుని కూడా తెప్పించుకోవచ్చు. మీకు రుచి నచ్చితే ప్రతి సంవత్సరం మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా ఇంకో విషయం తెలుసా, ఈ పచ్చళ్ళు స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు ఒక మంచి ముహూర్తం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టి అప్పుడు స్టార్ట్ చేస్తారండి. అవన్నీ ఆవిడ Facebook లో పెడుతూ ఉంటారు వైదేహి గారు. ఇవాళ కొబ్బరికాయ కొట్టాం, ఇవాళ కాయ మొత్తం పట్టుకొచ్చాం, ఇవాళ కొత్తపల్లి కొబ్బరిని ప్రత్యేకించి పట్టుకొచ్చాం, ఇలా అన్నీ కూడా ప్రతిదీ Facebook లో ఆవిడ షేర్ చేస్తూ ఉంటారు. కోస్తా ఫుడ్ పేజ్ ఉంటుంది, లేదంటే వైదేహి మూర్తి గారు అని ఉంటుంది. సో మీరు అలా వెళ్ళి కూడా చూడొచ్చు. Facebook ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే నేను ఫోన్ నెంబర్స్ ఇవన్నీ ఇస్తాను కాబట్టి మీకు కావాలంటే ఇటువంటి హోమ్ ఫుడ్స్, స్వీట్, హాట్ అలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఊరగాయలు, ఇక ఊరగాయల విషయంలో వాళ్ళ స్పెషల్ కూడా చెప్తాను, వీడియోని స్కిప్ చేయకండి. సకినాలు మర్చిపోయానండి, సకినాలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ శాంపిల్స్, ఎవరికైనా కావాలంటే మనం ఇలా పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకున్నప్పుడు కొద్ది కొద్దిగా ఇవి శాంపిల్స్ పంపిస్తారు. మీరు చూసుకుని మీకు టేస్ట్ వచ్చేస్తే మీరు కేజీ, రెండు కేజీలు అలా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. శ్రమ ఉండదండి, మనం వంటింట్లోకి వెళ్ళక్కర్లేదు. ప్లస్ ఇవి ఆర్డర్ పెడితే వాళ్ళు హైజెనిక్ అంటే శుచి శుభ్రత మధ్యన చేస్తారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అక్కడ లేడీస్కి మనం ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. ఇది చిన్న సంస్థ, పెద్ద సంస్థగా అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంత క్వాలిటీ, ఇంత ప్యాకింగ్లోనే మీకు చెప్తాం వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఇవన్నీ కూడా చేస్తారు. అన్ని రకాలు ఉంటాయండి.
ఆవకాయల్లో మీకు రసాలతో పెడుతూ ఉంటారు, అలా ఆవకాయ కావాలంటే అలా దొరుకుతుంది. లేదు అని అనుకుంటే మీరు చక్కగా కొత్తపల్లి కొబ్బరి, వీళ్ళ స్పెషల్ ఏంటంటే కొత్తపల్లి కొబ్బరి అండి. కొత్తపల్లి కొబ్బరి చాలా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా తెప్పించాను శాంపిల్స్. అంటే శాంపిల్ బాక్స్ ఇలా పంపిస్తారు వాళ్ళు. ఇవి నేను ఆర్డర్ పెట్టుకున్నాను, అంతకంటే ఎక్కువ అక్కర్లా, మా పిల్లలు తినరు, మా పిల్లలు కదా ఏ పిల్లలు తినరు. కొద్ది కొద్దిగా ఆవకాయ మాత్రం నేను టూ కేజెస్ కొత్తపల్లి కొబ్బరి ఆర్డర్ ఇచ్చేసాను. అది మొత్తం పార్సిల్ వస్తుంది, అది అలా వెళ్ళిపోతుంది. ఈ చిన్న చిన్నవి ఏంటంటే మా పాప వాళ్ళ మామగారు ఉన్నారు, లేకపోతే అట్లా పెద్దవాళ్ళకి నిమ్మకాయ ఊరగాయ అట్లా అన్ని రకాల ఊరగాయలు పంపించారు. మీరు ఆర్డర్ పెట్టినప్పుడు వీటితో పాటు కొన్ని శాంపిల్స్ కూడా స్వీట్ హాట్ లాంటివి పంపిస్తారు, మీరు అవి చూసుకుని కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ఆ తర్వాత నువ్వులు ఉండలు. నువ్వులు మన ఆరోగ్యానికి ఎంత మంచివో తెలుసండి. ఇప్పుడంటే నువ్వులు మానేసాం కానీ వేడని, చిన్నప్పుడు ఖచ్చితంగా జీడి రూపంలో ఖచ్చితంగా తినేవాళ్ళం అండి. మనకి బోన్స్ గట్టిపడడానికి, ఆడపిల్లలకైతే ఎదుగుదలకి చాలా మంచిది, మంచి ప్రోటీన్. ఇప్పుడంటే ఐస్ క్రీమ్లు ఇవన్నీ తినేసి ఆ పదేళ్లకే హెవీగా కనబడుతున్నారు పిల్లలు. అలా కాకుండా మాకైతే చక్క రోజు ఒకటి బెల్లం ఉండి ఇలా ఇచ్చేవారు. స్కూల్ దగ్గర కూడా ఇవే కొనుక్కు తినేవాళ్ళం. చాలా నాకు ఇవి చూస్తే కాకరపురం స్కూలు ఏమంటే వైదేహి గారు మీ కానూరు స్కూలు గుర్తుకొచ్చింది, చాలా బాగుంది. ఇక ఆ తర్వాత పూతరేకులు. పూతరేకులు కూడా వీళ్ళ తయారీ, ప్రతిదీ ప్యాకింగ్ చూడండి ఎంత చక్కగా చేశారో. ఎక్కడ మనకి ఇవి శాంపిల్స్ పంపించారు స్వీట్ హాట్ నాకు. పచ్చళ్ళు ఇవి మాత్రమే ఆర్డర్ పెట్టాను కానీ ఇవన్నీ పంపించారు. ఇంకా ఆవిడ ఇవన్నీ పంపించిన తర్వాత నేను ఒక మంచి వీడియో చేసి మీకు అందిస్తే బాగుండు అని అనిపించిందండి. సో మీకు కూడా కావాలి అని అనుకుంటే మీరు ఇలా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకొక స్పెషల్ ఏంటంటే అప్పడాల పిండి. అప్పడాల పిండి అనేది కొంతమంది ఏమనుకుంటారంటే అప్పడాలు చేయడానికి అని అనుకుంటారు. ఒక రెండు కమ్యూనిటీల్లో మాత్రం ఏంటంటే ఖచ్చితంగా అప్పడాల పిండి అన్నంలో తింటారు. ఆ అప్పడాల పిండిలో ఏంటంటే కారం, సీమ మిరపకాయల కారం కలుపుతారు. మామూలు కారం కలపరు, అంత రుచి రాదు అది. అది చక్కగా ఉండలాగా ఒక ఉండ తెచ్చిపెట్టరు, అప్పడాలు ఉండ చూపిస్తాను. సో దాన్ని నువ్వుల నూనె వేసుకుని తింటే ఉండే రుచే వేరండి. ఇంకా ఆ రోజు పచ్చళ్ళు కూరలు మనకి ఏం అవసరం లేదు, అదొక్కటే తినచ్చు. నేను అది కూడా తెప్పించుకున్నాను, లూజ్ పిండి తెప్పించుకున్నాను. సో మీకు అలా కావాలి అనుకుంటే మీరు చక్కగా కోస్తా ఫుడ్స్ వారి ఆర్డర్ పెట్టుకోవచ్చు. పచ్చళ్ళ దగ్గర నుంచి పిండి వంటల దగ్గర నుంచి ఇదిగో నాకు నేను తెప్పించుకున్నానండి, ఇలా చక్కగా చేసుకున్నాను. దీన్ని ఏంటంటే అన్నంలో నంచుకుని తింటే బాగుంటుంది, ఎంత బాగుంటుంది ఇంగువ పోపుతోటి. సారీ, ఇంగువ వేయాలి ఇందులో. ఇంకో విషయం తెలుసా అండి, ఇది కలపడం ఒక ఆర్ట్. మా అత్తగారి దగ్గర నేను మార్కులు పొందడానికి నాకు ఒక నాలుగైదు ఏళ్ళు పట్టింది. ఇది నేను తయారు చేసిన తర్వాత నువ్వు అప్పుడు ఆవిడ నాకు మార్కులు వేశారు. అంటే అంత సులువుగా అయ్యేది కాదు. ఆ కారము ఆ ఇంగుకి అది ఆ రుచి వస్తుంది. అది అన్నంలో వేడివేడి అన్నంలో ఒక్కొక్క ముద్దలో నంచుకుని తింటే ఉండే రుచి అంతే. అది వాళ్ళు చక్కగా తయారు చేస్తారండి కోస్తా ఫుడ్స్ వారు. సో ఇందులో మీకు ఏది కావాలన్నా అంటే స్వీటు, హాట్లు నేను శాంపిల్ చూపించాను. ఇంకా వాళ్ళవన్నీ కూడా వాళ్ళు మెన్ను పంపించేస్తారు, మీకు చక్కగా చూసుకోండి. మీరు ఏ దేశంలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా మీకు పార్సల్ వచ్చేస్తుంది. వీళ్ళ స్పెషల్ నేను ప్రతి ఇయర్ నిమ్మకాయ, దబ్బకాయ, టమాటా సీజన్ వస్తుంది కదా మనకి డిసెంబర్ నుంచి ఫిబ్రవరి దాకా, ఆ సీజన్లో ఇవన్నీ తెప్పించేసుకుంటా. నల్ల ఉసిరి పచ్చడి కూడా రోజు అన్నంలో తింటే చాలా మంచిదని అది తెప్పించుకుని దాన్ని తాలింపు వేసుకుంటూ ఉంటా. చింతకాయ ఎవరంటే మనకి రా అనమాట, అంటే పోపులు అక్కర్లేకుండా, లేదు మాకు పోపు అన్నీ పెట్టేసి కావాలంటే అలా కూడా పెట్టేస్తారు. ఆ సెక్షన్ అయిపోగా మనకి మామిడికాయల కాలం వచ్చేటప్పటికి కొత్తపల్లి కొబ్బరితోట ఆవకాయ అద్భుత, ఇంకా నేను అంతగా మించి చెప్పలేను. వెస్ట్ గోదావరిలో ఉన్న కానూరు ఆ ఏరియాల్లో ఉన్న ఒక చెట్టులు ముందే తీసేసుకుని ఆ కాయ కొట్టించి అన్నీ కూడా ఆవిడ ప్రతిదీ నాకు Facebook లో అలా పెడుతూ ఉంటారండి, ఎలా తయారు చేశారు ఏంటి అన్నీ చెప్తూ ఉంటారు. కొత్తపల్లి కొబ్బరి మాగాయ లాంటివి చాలా చాలా బాగుంటుంది, చాలా రుచి. నేను రేపు ఎప్పుడో మరి ఆవకాయ అన్నం తింటూ కూడా నేను రీల్ చేసి చూపిస్తాను ఆవకాయ టేస్ట్ కూడా, ఆ నిగనిగలాడుతూ మంచిగా ఉంటుంది. సో మరి ఇదండి నేను వైదేహి ఫుడ్స్ వారికి, సారీ వైదేహి గారు, కోస్తా ఫుడ్స్, కోస్తా ఫుడ్స్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను. మీరు ఎవరన్నా కావాలంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అమ్మయ్య నా పార్సిల్ వచ్చేసింది, మీరు కూడా ఇలాంటి పార్సిల్ తెప్పించుకోవాలనుకుంటే వారిని మీరు సంప్రదించవచ్చు. Thank you so much.